కాశినాయన మండలం బాలాయపల్లి గ్రామంలో శ్రీ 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 మారెమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈవేళ బాలాయపల్లి గ్రామ ప్రజల సహకారముతో, వారి ఆర్థిక సౌజన్యంతో, కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు విభేదాలు లేకుండా, ఎటువంటి సామరస్య భేదాలు లేకుండా కనీ విని ఎరుగని రీతిలో ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాలకు మొత్తం 12 జతలు పాల్గొన్నాయి. ఈ యొక్క 12 జతలలో మొట్టమొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సింహాచలం అరుణాచలం జత 4250 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండో బహుమతి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జీకే రెడ్డి బుల్స్ గంగిరెడ్డి బాలగోపాల్ రెడ్డి గారు, బాలాయపల్లి గ్రామం, కాశినాయన మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3903 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతి బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3478 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 15,000 రూపాయలు బహుమతి కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి ఆర్ఆర్పి బుల్స్ రాయల్ రెడ్డి ప్రసాద్ గారు, పాలెంపల్లి గ్రామం అండ్ కమై బిల్లాల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 3017 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతి అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామ, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత 3006 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతి 8,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామ, గిద్దలూరు మండల, ప్రకాశం జిల్లా వారి జత 2803 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతి శ్రీ చెప్పలి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో పుట్టా నాగసుబ్బారెడ్డి గారు, జంగంపల్లి గ్రామ, కమలాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2558 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతి 3,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ మరియు బాలాయపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో నిండుగా ఉండి ప్రతి సంవత్సరం కూడా దాతలు ఇదే విధంగా మున్ముందుకు వచ్చి ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. Okay, thank you.